రేవంత్ రెడ్డి ప్రజాపాలన చెప్పి నువ్వు సంవత్సరం కావస్తుంది సో ఎట్లా చూస్తారు దీన్ని రేవంత్ రెడ్డి కేసీఆర్ పార్టీ పెట్టినప్పుడు ఈ రేవంత్ రెడ్డి ఎక్కడ ఉన్నాడు చంద్రబాబు నాయుడు దగ్గర ఉన్నాడు అనవసరంగా ఇళ్ళ చేరి కాంగ్రెస్లో పోయి అన్ల దొనికి ఇళ్ళ దొనికి పార్టీని అంతా ఖరాబ్ చేసి కాంగ్రెస్లో వచ్చి పబ్లిక్ను కూడా చేస్తాడు నువ్వు నాలుగు వేలు ఇస్తానని నాలుగు వేలు ఇవ్వలేదు రెండు వేల ఆరు వేలకి ఇస్తానే అవి ఇవ్వలేదు సంద బియ్య ఇస్తాడని దొడ్డు బియ్యం మన మహిళలకు ఇచ్చేది మహిళలకు ఇస్తలేడు ప్రతి ఒక్కటి ఇస్తానంటే మాత్రం అన్ని అబద్ధాలే ఒక్కరు కూడా కరెక్ట్ చేయలే నాకు డెబ్బై ఐదు సంవత్సరాలు ఆయన ఏ మూల పన్నాడే అసలు ఆయన ఆయన ఎక్కడున్నాడు ఆయన పార్టీ పుట్టినప్పుడు ఆయనకే కరక మేము ఇరవై నాలుగేళ్ళు ప్రభుత్వంలో కొట్లాడి కొట్లాడి ఇదే స్థితిలో ఉండవు ఇంత పట్టుకు ఆయన చేసింది ఏమీ లేదు ఆయన పోతాడు ఇంకో ఆరు నెలల లోపల దిగుతాడు మళ్ళీ ఇదే కే కేటీఆర్ వస్తాడు కేసీఆర్ వస్తాడు మళ్ళీ అదే ప్రభుత్వం రావాలని కోరుకుంటాను ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏమంటున్నా అంటే కావాలని కొడంగల్ ప్రజలను రెచ్చగొడతా ఉన్నారు బిఆర్ఎస్ పార్టీ వాళ్ళు అనుకుంటా మాట్లాడుతూ అవును ప్రతి ఒక్కరు ఆయన రెచ్చగొట్టుడే లేనిపోని అన్నీ కొత్త కొత్తవి తీసుకొస్తాడు ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు మర్చిపోవాలని కొత్త కొత్తవి సృష్టించడు మళ్ళీ దాన్ని ఏనుకొక్కడు మళ్ళీ ఇంకోటి కొత్త తీసుకొచ్చాడు మళ్ళీ ఇంకోటి అని ఈయన చేసే ప్రభుత్వం ప్రజలకి ఏమి చేస్తలేదు ఏది చేసుడు అనేది లేదు ఎక్కడ చేసిడు చెప్పు ఏదైనా చేసిండా ఇతరనే ఇచ్చిండా వ్యవసాయదారుల్లో ముంచది ముసలివాళ్ళు ముంచుదేవి ఈ ఆడవాళ్ళకి ఇతరనే ముంచదివి ప్రతి ఒక్కరిని ముంచుడే కానీ చేసుడు అనే మాట లేదు ఇప్పుడు మాత్రం రాడు హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను నేను ఒక్క ఓటు కూడా వేసాడు మొత్తం టీఆర్ఎస్ వస్తుంది అదే కేసీఆర్ వస్తాడు గ్యారంటీగా చెప్తాను పది సంవత్సరాలు బ్రహ్మాండగా ఉన్నది అందరూ మంచిగా ఉన్నారు ఆడి పిల్ల బుచ్చినా కూడా పద్నాలుగు వేలు పన్నెండు వేలు ఇచ్చిళ్ళు ఇప్పుడు అది వాళ్ళకి ఇచ్చేటి ఇచ్చేటి అన్ని పోయినాయి వాళ్ళకి ఇచ్చేటి ప్రతి ఒక్కటి పోయింది ఏ ఒక్కటి చూడనే అనే మాట లేదు ఏది లేదు అనవసరంగా ఈయన నాలుగు రోజులు మాత్రం నాలుగు రోజులలోనే పోతాడు ఈయన ఇవన్నీ ఉనక తప్పుడు మాటలు ఇవి ఇవన్నీ వట్టి మాటలేవి ఆయనవి ఆయన అధికారంలో లేని వాళ్ళ అన్నకేం అవసరం ఇప్పుడు వాళ్ళ అన్న రావడం కారణం ఏంది ఇప్పుడు కొడంగల్ ప్రజలను తిరుపతి కాదే ఆయన ఒక ఎస్కార్ట్ వందల మంది పోలీసు వాళ్ళు వాళ్ళని పట్టుకొని తిరుగు ఏంది చూడబోయిన వాళ్ళను వెనకముకుతాం అవసరం లేని వాళ్ళో ఏం తీసుకుపోతాం ఏదో పద్ధతి అది పద్ధతి కాదు అందుకే నాలుగు రోజులే ఉంటాడు ఇదంతా వంటిదే మన కేసీ కేటిఆర్ వచ్చిండు అని చెప్పే మాటలు అందరు వింటారు తప్పకుండా వచ్చేది కేసీఆర్ ప్రభుత్వమే జై టిఆర్ఎస్ ఎవరు ఎవరే బాబు మీరు ఎవరు గుడూరు మండల గుడూరు మండలం అక్కడ నుండి వచ్చినావా ఇక్కడ నుంచి కేసీఆర్ మీటింగ్ అంటే వచ్చిన సో ఎట్లా ఉంది రేవంత్ పరిపాలన లేదు అంత దండగా ఇస్తానన్న హామీలు ఒక్క రూపాయి లేదు నాలుగు వేలు ముసలులకు ఇస్తా అన్నాడు ఒక్క రూపాయి లేదు ఇప్పుడు వచ్చి పది పదకొండు నెలలు నాలుగు వేలు పెన్షన్ రావట్లేదు రాట్లే రాట్లే అదే కేసీఆర్ ఇచ్చినే రెండు వేలు గే ఆయన ఏం చేసిన ఎలుగబెట్టేది ఏం లేదు ఆయన ఎలుగబెట్టేది ఏం లేదు రైతులు రెండు లక్షల రుణమాపన్నాడు పదకొండు హామీలు ఇచ్చాడు ఏది ఒక్కటి లేదు మళ్ళీ జనాలు ఇప్పుడు తిరగబడతా ఉన్నారా మళ్ళీ తిరగబడకపోతే ఊకుంటాం కరెక్ట్ మళ్ళా కేసీఆర్ రావాలి ఆయనే మాకు పది సంవత్సరాలు చేసిండు కేసీఆర్ గారు ఏం పనులు చేయలేదు మస్తు బైల్ మస్తు మస్తు గుళ్ళు కట్టించుండు సిసి రోడ్లు లేపించుడు తెలంగాణ తెచ్చిండు ఆయనే మా అంతా చేసిండు కేసీఆర్ కేసీఆర్ చేసిన దానికంటే ఎక్కువ పనులు చేస్తా ఉన్నాడు కదా రేవంత్ రెడ్డి చెత్తరెడ్ అన్ని ఇలుగులో పడతాడు హైదరాబాద్లో వెస్ట్ ైదరాబాద్ లో ఇందిరామ గట్టిచ్చిన ఇల్లు నీ కూరగొట్టి ఇందిరామ ఇల్లు కాటిస్తే ఈయన కూరగొట్టుకుంటా ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత భూములు భూములు గుంచుకున్నా భూములు మాకు ఏం మాకి ఇక్కడ ఏం భూములు లేవు అడిగి భూములు ఉన్నాయి కొట్టుకున్నాం అవి ఇంకా ఏం పట్టాలి గిట్ట ఏది లేదు అంతే సో మళ్ళీ జనాలు కేసీఆర్ యాడ్ చేసుకుంటా ఉన్నారు మళ్ళా కేసీఆర్ నాయకత్వమే రావాలి అంతే కేసీఆర్ అన్ని చేసిండు చాలా చేసిండు చేసిండు మస్తు చేసి పది సంవత్సరాలు చేసిండు కేసీఆర్ చల్లగా బతకాలి ఆయన కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ వాళ్ళు చేసింది ఏం తప్పు లేదు మన తెలంగాణను తెచ్చింది తెలంగాణకు తొలి ముఖ్యమంత్రి కేసీఆర్